హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, కృష్ణాపాయలో నుంచి మందడానికి వెళ్ళే రోడ్లో అమరావతిలోని వెస్ట్ బైపాస్ పనులు ఈ విధంగా జరుగుతున్నాయి కదండి. చాలా వరకు అయితే ఇక్కడ రోడ్డుకి అటువైపు ఇటువైపు దగ్గరగా వచ్చేసినాయండి. ఈ రోడ్డు త్వరలో క్లోజ్ చేసి పక్క నుంచి కలుపుతున్నారండి. ఎందుకంటే ఈ రోడ్డు పనుల్లో ఈ రోడ్డు ఆఫ్ చేసుకుని సర్వీస్ రోడ్లో పంపిస్తారు. అది ఎప్పుడనేది తెలియదండి, కానీ ప్రస్తుతానికైతే సర్వీస్ రోడ్లు అనేది చేస్తున్నారు ఈ పక్క నుంచి. అయితే మనం ఇక్కడ కనపడే రోడ్డు క్లోజ్ అయితే కనుక మనం అవతలకి వెళ్ళాలంటే ఎటు మార్గం అనేది ఒకసారి నేను అటు వెళ్ళి చూపిస్తానండి. ఇదిగోండి, బైపాస్ పైన అయితే ఇక్కడ కింద సర్వీస్ రోడ్డు అండి. ఈ సర్వీస్ రోడ్డు దీనికి అటాచ్ అవుతుంది. ఈ విధంగా రెడీ అయిపోయిందండి ఇక్కడ కింద సర్వీస్ రోడ్డు అనేది. కింద సర్వీస్ రోడ్డు ఈ విధంగా రెడీ అయిందండి. ఇటువైపు ఏమో వెహికల్స్ తిరగడానికి అటు వదిలేశారండి మామూలుగా. ఈ రోడ్డు వరకు అయితే తొందరగా పూర్తి చేశారు. ఎందుకంటే అటు నుంచి ఊళ్ళోకి వెళ్ళే వాళ్ళకి రూటు క్లియర్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. ఇదేంటి సంగతి, ఇక్కడ ఈ విధంగా రోడ్డు పనులు అనేది పూర్తి చేస్తున్నారు. అయితే ఇంకా మన అమరావతిలో చాలా పనులు జరుగుతున్నాయండి. సాధ్యమైనంత వరకు ఇవాళ చాలా వరకు కవర్ చేద్దామండి ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, వేరే చోటుకి వెళ్దాం. ఫ్రెండ్స్, పీ ఫోర్ సభ దగ్గర అయితే పనులు చాలా వరకు అయిపోవచ్చినాయండి. ఇంకా పైన డెకరేషన్ వర్క్లు ఈ వర్క్లు జరుగుతున్నాయి. ఇటు వచ్చేసి మిషనరీలు వర్క్ చేసే పనులు అవి చేస్తున్నాయి. అదేవిధంగా రోడ్డు డివైడర్ మధ్యలో మట్టి తోలేసి మొక్కలు పెట్టే కార్యక్రమం అయితే చేస్తున్నారండి. ఓకేనండి, ఎదరికెళ్ళి ఇంకా వేరే చోట ఏ పని జరుగుతుంది అనేది ఒకసారి కూడా ఇది కూడా కవర్ చేద్దామండి. అనంతవరం ఊరు నుంచి స్టార్ట్ అయ్యే కొండవీటి వాగు ఇదిగోండి ఇక్కడేనండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు మన నీరుకొండ, శాఖమూరు, అట్లాగే మధ్యలో ఇంకా కృష్ణాయపాలెం, ఇంకా అన్నీ మొత్తం దాదాపు ఒక ఐదు ఆరు రిజర్వాయర్లు నిర్మిస్తున్నారు కదండి. వాటన్నిటిని కలుపుకుంటూ ఈ కొండవీటి వాగు ఇక్కడ నుంచి దాదాపు ఇరవై మూడు కిలోమీటర్ల వరకు మన కృష్ణానదిలో కలుస్తుందండి. మన కృష్ణానది ఎక్కడంటే ప్ర ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఈ వాటర్ అనేది వెళ్తుందన్నమాట. దీంట్లో ఈ అన్ని రిజర్వాయర్లు కలుపుకుంటూ ఈ కాలువ దాదాపు ముప్పై అడుగులు లోతు భూమిలో తవ్వుకొని స్టీమర్లు పడవలు తిరగడానికి అయితే బాగా అనువుగా చేశారు. రోడ్డు మధ్యలో అక్కడక్కడ ఈ కాలువకి ఎక్కడైతే రోడ్లు వస్తున్నాయో ఆ రోడ్ల పైకి బ్రిడ్జి నిర్మాణాలు కూడా జరిగినాయండి గతంలో. అవన్నీ కూడా ఇగోండి ఇట్లా ఉన్నాయి. ఈ పిల్లర్స్ అనేది పిల్లర్స్ మీద పెట్టే ఈ బాక్సులు అనేది రెడీ చేశారండి.
ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ అనంతవరం అండి. ఇదిగోండి, గతంలో జరిగిన బ్రిడ్జి పనులు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఈ రోడ్డు అనేది ఈ సిక్స్ రోడ్డు కింద వస్తుందన్న మన వెలగపూడి సచివాలయం దగ్గర నుంచి ఈ రోడ్డు ఇక్కడ దాకా వస్తుందన్నమాట. మధ్యలో రోడ్డు పనులు ఎక్కడైతే ఆగినాయో అక్కడ నుంచి అన్ని పనులు స్టార్ట్ అవుతున్నాయండి. త్వరలో ఈ వర్క్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు అందిస్తూ ఉంటానండి. ఇదిగోండి, ఈ కాలువ తవ్వకాలు అయితే ఈ విధంగా జరిగినాయండి. దాదాపు ముప్పై అడుగులు తవ్వారండి. ఇదంతా కొండ నేలగా ఉంది, ఎర్రమ అదే మన గలస నేలగా ఉందన్నమాట. దాన్ని కొంచెం తవ్వుకుంటూ వెళ్ళారు పెద్ద పెద్ద క్రైన్లతోటి. ఈ విధంగా జరిగిందండి అప్పుడు కన్స్ట్రక్షన్ అనేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో పక్కన ఇంకోటి కవర్ చేస్తానండి. దాన్ని దీన్ని కలిపి ఈ వీడియోలో మొత్తం దా ఒక ఐదారు వర్కర్స్ జరుగుతున్నాయి కదండి అక్కడక్కడ, అన్నీ కూడా కలిపి కవర్ చేస్తానండి. ఇదిగోండి, వర్కర్స్కి షెడ్లు వేస్తున్నారని చెప్పాం కదా మొన్న వీడియోలో, అవి ఇంకా స్పీడ్ అందుకున్నాయండి. బాగా ఎక్కువగా వర్కర్స్ వచ్చారు, బాగా స్పీడ్గా వర్క్ అయితే జరుగుతుంది. పనులు అయితే మంచి ఊపు మీద ఉన్నాయండి. ఇక్కడ వర్కర్స్ షెడ్లు అయిపోగానే ఇంకా అన్ని పనులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, షెడ్కి సంబంధించిన మెటీరియల్స్ కూడా వచ్చేసినాయండి అక్కడక్కడ. శాఖమూరు రిజర్వాయర్ పక్కనే ఆనుకొని పార్కు దగ్గర కాలువ అనేది బాగు చేస్తుందండి. ఈ డీవాటరింగ్ సంబంధించిన వాటర్ బయటికి వెళ్ళడానికి కాలువ అనేది క్లియర్ చేసుకుంటూ ఉంది ఇక్కడ మిషన్.